జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
కావాలని మా
తెలుగుదేశం పార్టీ నాయకులు సీను అరవ సీను మన ప్రియతమ నాయకులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ముఖ్యంగా ఏదైతే రాఘవేంద్ర అంటే నాకు చాలా ఇష్టం. కారణం ఏంటంటే గత ఎన్నికల్లో నేను పోటీ చేసినప్పుడు రాఘవేంద్ర భార్య మా చెల్లెలు నిండు మనసుతో ఆశీర్వదించింది, అంతా శుభం జరిగింది. అదేవిధంగా ప్రకాష్ కానీ భాస్కర్ కానీ చాలా కష్టపడ్డ వ్యక్తులు. కానీ ఇటీవల నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దూరంగా జరిగిన తర్వాత, తెలుగుదేశం పార్టీలో చేరిన తర్వాత వాళ్ళు నాకు కాస్త దూరంగా ఉన్నారు. వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగుతూ వచ్చారు. ఈరోజు మంచి మనసు చేసుకొని నాకు అండగా నిలవాలని చెప్పని ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరుతున్న దానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి అధికార పార్టీ నుంచి ఎన్ని ఒత్తిళ్లు వచ్చినా, ఎన్ని రకాల ప్రలోభాలు వచ్చినా ఎక్కడా కూడా వెనకడిగేయకుండా చెప్పిన మాట కట్టుబడి ఈనాడు తెలుగుదేశం పార్టీలో చేరుతున్న దానికి ఏదైతే రాఘవేంద్ర కావచ్చు, అదేవిధంగా మన ప్రకాష్ కావచ్చు, భాస్కర్ కావచ్చు, వారి మిత్ర బృందానికి అందరికి కూడా పార్టీలోకి సాదరంగా స్వాగతిస్తూ నన్ను కలిసినప్పుడు కూడా కొన్ని విషయాలు వాళ్ళు స్పష్టంగా చెప్పడం జరిగింది. కల్లూరుపల్లి హౌసింగ్ బోర్డు కాలనీ గురించి, ఇందిరమ్మ కాలనీ గురించి, ఆ ప్రాంతాల గురించి కూడా. ఈ ప్రాంతంలో చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. మీకు అందరికి కూడా తెలుసు, అభివృద్ధి పనులకి డబ్బుల కోసం ఏ విధంగా నేను పోరాటం చేసింది, ముఖ్యమంత్రితో సైతం ఏ విధంగా కృషి చేసింది మేము ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా 2 నెలలు అంటే 2 నెలలే. ఈ 2 నెలల్లో దేవుడి దయతో మీ అందరి ఆశీస్సులతో ఈ రాష్ట్రంలో తెలుగుదేశం జనసేన అధికారంలోకి వస్తుంది. రేపటి రోజు సూర్యుడు తూర్పున ఉదయించటం ఎంత ఖాయమో ఈ రాష్ట్రంలో 2 నెలల్లో జరగబోయే ఎన్నికల్లో కోట్లాది ప్రజల ఆశీస్సులతో దేవుడి దయతో తెలుగుదేశం జనసేన అధికారంలోకి వస్తుంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు. ఆనాడు ఈ ప్రాంతం మీద ప్రత్యేకంగా ఇంకా కూడా దృష్టి చూపించి నా అన్ని రకాల సహాయ సహకారం అందిస్తానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ.
దయచేసి వచ్చిన వాళ్ళందరూ కూడా క్షమించమని కోరుతూ ఉన్నా. మా వాళ్ళు షామియానా వేయటం మిస్ అయినట్టున్నారు. మేమేమో నీళ్ళలో ఉన్నాం, మీరేమో ఎండలో ఉన్నారు. కాబట్టి మీ ఎండలో ఉన్నదానికి ఉన్నారు కాబట్టి ఎక్కువ విషయాలు మాట్లాడాలని ఆలోచన ఉన్నా ప్రత్యేకంగా ఇక్కడ వరకు ఆపేస్తున్నా. మరోసారి మీ అందరి కరతాళ ధ్వనులతో రాఘవేంద్రాన్ని, ప్రకాష్ని, భాస్కర్ని తెలుగుదేశం పార్టీలోకి సాదరంగా స్వాగతిస్తున్నాం.
పల్స్ ఆండ్రోకేర్ హాస్పిటల్. తండ్రి కాలేకపోతున్నారని బాధపడుతున్నారా? వీర్య కణాల కౌంట్ తక్కువ ఉన్నాయా? జీరో కౌంట్ తో బాధపడుతున్నారా? మగవారి సంతాన సమస్య కొరకు ప్రత్యేకంగా స్థాపించబడిన పల్స్ ఆండ్రోకేర్ హాస్పిటల్ ని సంప్రదించండి. కంప్యూటరైజ్డ్ సెమెన్ అనాలిసిస్ అందుబాటులో కలదు. సంప్రదించండి Pulse Androcare hospital, Shanti sweets వెనుక, SBI ATM పక్కన, Vijayamahal gate road, Nellore. Contact 08612348999.
అలాగే తుపా గారు, ఈపూరు రామయ్య గారు, ఎల్లెట్ల కొండయ్య గారు, ఎస్కే తాహెరా గారు, పెళ్లి మారెళ్ళ వరలక్ష్మి గారు, జంపాని సులోచన గారు, బెల్లంకొండ రాజా గారు, ఆవుల రవీంద్రబాబు గారు, కాపులు రవి గారు, దాచేపల్లి సిద్ధయ్య గారు, శీలమంతూరు చిన్నయ్య గారు, శీలమంతూరు శివ గారు, శీలమంతూరు ఏడుకొండలు గారు, శీలమంతూరు వెంకటరమణయ్య గారు, గుంటపూడి రమణయ్య గారు, అత్యంజారి సురేష్ గారు, కావులూరి సుమన్ గారు, కావులూరి సురేష్ గారు, కావులూరి గోపి గారు. తర్వాత అయిపోయిన తర్వాత ఫోటో అన్న కండువా వేసుకున్న వాళ్ళు ఇక్కడే ఉండండి, నా ఫోటో ఉంది. కండువా ఎవరు తీయొద్దు, ఇక్కడే ఉండండి. పక్క వచ్చేయండి కొంచెం ఫోటో కింద ఇటు వచ్చేయండి అన్న, ముందుకు వచ్చేయండి.